అండి, నేను మీ గోదావరి అమ్మాయి. నేను చూపించబోయే రెసిపీ బీరకాయ మసాలా కర్రీ అండి. ముందుగా పొట్టు తీసిన బీరకాయ ముక్కలు పెద్ద పెద్ద సైజుల్లో కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. నేను చూపించిన విధంగా గుత్తి వంకాయ మాదిరిగా కట్ చేసుకుని అన్నీ ఈ విధంగానే కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇవి వేగాక వెండి కొబ్బరి కూడా వేసి పావు కప్పు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగినాయండి, ఒక కప్పులోకి తీసుకుందాం. ఇవి చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకుని 2 టేబుల్ స్పూన్ కారం, చింతపండు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, గరం మసాలా వేసి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి కప్పు నూనె వేసుకోవాలండి. ఒక కప్పు ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి ఇవి బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగినాయండి. దీంట్లోనే బీరకాయ ముక్కలు కూడా వేసి ఇవి బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా వేగాక దీంట్లోనే మసాలా పేస్ట్ కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా వేగాక ఒక కప్పు వాటర్ వేసుకుని కొత్తిమీర కూడా జల్లుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికిందామండి. కర్రీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.